idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. భారతీయుడి ఆలోచన విధానంలో రోజు రోజుకి మార్పులు జరుగుతున్నాయి, వేగవంతమైన మార్పులు జరుగుతున్నాయి. ఒక్క టెక్నాలజీ విషయంలోనే కాను, తన ఎదుగుదల విషయంలో కూడా అత్యంత వేగంగా ప్రయాణిస్తున్నాడు. ఈ క్రమంలోనే మరో ఘనత సాధించాడు. భారతీయ ఆలోచనలకు పదును పెడుతూనే తన ప్రయాణాల విషయంలోనూ కూడా ఎంతో ఫాస్ట్గా గాను వేగవంతంగా గాను ప్రయాణం చేస్తున్నాడు. ఏదైనా సరే అందుకోవటానికి ముందుండే భారతీయుడు ఇప్పుడు విమాన ప్రయాణంలోనూ కూడా ఒక రికార్డును సృష్టించాడు. గడిచిన ఆర్థిక సంవత్సరానికి గాను మొత్తం మీద రెండు వందల నలభై ఒక్క మిలియన్ ప్యాసింజర్స్తో విమాన ప్రయాణంలో ఇప్పుడు మరో ఘనత సాధించింది. మొదటి స్థానంలో అమెరికా, రెండో స్థానంలో చైనా, మూడు నాలుగు స్థానాల్లో యూరప్ లాంటి దేశాలు ఉండగా ఐదో స్థానానికి భారత్ చేరుకుందనమాట. విమాన ప్రయాణ విషయంలో ప్రపంచంలోనే ఫిఫ్త్ ప్లేస్ని కైవసం చేసుకుంది. అంటే ఇంతకుముందు ఆ విమానాల ప్రయాణాలు చేయాలన్నా కూడా వాటి అధిక ఆర్థికంగా ఆర్థికంగా ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది కావున తక్కువ మంది ప్రయాణం చేసేవాళ్ళు, వ్యాపారస్తులు, IT employees, లేదంటే ధనవంతులు, లేదంటే కనుక టూరిజం ప్లేసెస్తో తప్పక చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. ప్రతి సామాన్యుడు కూడా కేవలం ఒక ఆర్థికంగా స్థిరంగా ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా విమాన ప్రయాణాన్ని వైపు మొగ్గు చూపుతున్నాడు. ఎందుకంటే పెరిగిన టెక్నాలజీ దృష్ట్యా, పెరుగుతున్న పరుగులు తీస్తున్న ప్రపంచం దృష్ట్యా కూడా వేగం పుంజుకున్నాడు. తన ప్రయాణాన్ని కూడా వేగవంతం చేశాడు. ఈ క్రమంలోనే విమాన ప్రయాణంలో ఐదో స్థానానికి చేరుకొని రికార్డు సృష్టించాడు. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను మొత్తం మీద రెండు వందల నలభై ఒక్క మిలియన్ ప్యాసింజర్లు ప్రయాణం చేశారనేది విమానయాన సంస్థ చేసినటువంటి అధ్యయనంలో తేలింది. ముందు ముందు రానున్ను ఇది ఐదు వందల మిలియన్స్ దాటే అవకాశం కూడా ఉందంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా భారతదేశంలో విమానయాన ప్రయాణం పట్ల ఇంతటి అవగాహన రావటం, ఇంత త్వరగా కూడా విమాన ప్రయాణం పట్ల భారతీయుడు ఆకర్షితుడవడం, ఇంపార్టెన్స్ని తెలుసుకోవటం మంచిదే. ఇంపార్టెన్స్ని తెలుసుకోవటం కూడా ఆర్థికంగా ఎదుగుదలకు ఇదొక సూచిక అని చెప్తున్నారు. మొత్తానికి ఇది ఇవాల్టి టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.